వల్లభనేని వంశీ వీళ్ళు ఎలాగ టీడీపీ నుంచి గెలిచి వైసీపీ మద్దతుదారులుగా కంటిన్యూ అయ్యారు, అలాగే వీళ్ళందరూ ఏమన్నా అవుతారా?
అంతే కదా, సిస్టమ్ అంతే ఇంకుండేది ఆయన వరకు.
అంటే పార్టీలు అయితే మారరు. ఇందులో బాబు గారి ఆలోచన ఏమన్నా వేరే కోణం ఏమన్నా ఉందా?
అంటే బేసిక్గా బాబు తనేం చేస్తున్నాడో తనకే అర్థం కాని పరిస్థితిలో ఉంది.
హ్మ్.
ఒకటేంటంటే ఇదివరకు తను ఒక మాట చెప్తే వినేసేటటువంటి బీజేపీ జాతీయ నాయకత్వం ఉండేది.
హ్మ్.
రాష్ట్ర నాయకత్వం కూడా ఆ రోజున బీజేపీ చంద్రబాబు చెప్పినట్టు నడిచేది.
హ్మ్.
ఆ ముగ్గురు మధ్యన సమన్వయం అన్నటువంటి చంద్రబాబు చేతుల్లో నడిచేది.
హ్మ్.
ఈ దఫా చంద్రబాబు మాట నెగ్గుతున్నది ఎక్కడంటే రాష్ట్ర నాయకత్వం మీద, అంతేగాని జాతీయ నాయకత్వం మీద కుదరట్లేదు.
హ్మ్. హ్మ్.
అందుకని ఆయన అనుకుంది ఏంటి, ముందు రాధాకృష్ణ గారు రాసినట్టు 4 ఎమ్మెల్యేలును ఓ 2 ఎంపీ అనుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత 7 ఎమ్మెల్యే 7 ఎంపీ అనుకున్నారు. ఇది 7 ఎమ్మెల్యే 4 ఎంపీ అనుకున్నారు.
హ్మ్. హ్మ్.
రాధాకృష్ణ గారు రాసిందే అంతే కదా, బాబు గారి ఆత్మ కదా అది రాసిందే.
అదే. హ్మ్. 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 హ్మ్.
తర్వాత వాళ్ళు 6 ఎంపీ మస్ట్ అన్నారు, డబుల్ డిజిట్లో ఎమ్మెల్యే కావాలన్నారు.
హ్మ్.
ఆ డబుల్ డిజిట్ 10 అయింది, మినిమం 10 అయింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఆ 10 దగ్గర వచ్చిన తంట ఇదంతా. అందుకోసం అని చెప్పేసి ముందు సీట్లు కొన్ని ఈవిడేంటంటే పురంధేశ్వరి వేసిన రాజకీయం సోమవీర్రాజుకి అక్కడ ఇప్పించి, సోమవీర్రాజు ఆవిడ ముందు నుంచి స్ట్రాటజీ ఏంటంటే సోమవీర్రాజు ఎట్లాగో చేయడు, అప్పుడు ఆ సీటుని తీసుకొచ్చి తెలుగుదేశానికి ఇచ్చేసేసేద్దాం అన్నటువంటి ముందే వేసుకున్నది ఆవిడ స్కెచ్.
హ్మ్.
అయితే అధినాయకత్వం అది ఒప్పుకోలేదు.
హ్మ్. అవును.
తెలుగుదేశానికి ఇచ్చి తపనా చౌదరిని అక్కడ తీసుకురావాలని ఆవిడ ప్లానింగ్ అక్కడ, అది మిస్ అయిందనమాట.
హ్మ్. అవును. హ్మ్. ఒకటి 144 స్థానాల్లో టీడీపీ పోటీ చేసి ఒకవేళ వాళ్ళు అంటే సింగిల్ లార్జెస్ట్ గా గనక వాళ్ళు మ్యాజిక్ ఫిగర్ కావాల్సిన ఒక 90 సీట్లు లేదంటే 88 దక్కించుకోకపోతే ఈ ఒక భీమవరం లేదంటే ఈ అనపర్తి వీళ్ళు గెలిచినా సరే ఇప్పుడు ఎందుకంటే వాళ్ళు టీడీపీ అభ్యర్థులుగా మనం పరిగణలో తీసుకోలేం కాబట్టి అది వీళ్ళ కౌంట్ వేసుకుంటారా?
అసలు ఇప్పుడు వేరే కౌంట్ ఏం లేదండి, అయితే గెలిస్తే.
హ్మ్.